ఉదరా బదరా వేసాను ఫ్రెండ్స్ నాకు వచ్చినంతలో. హాయ్ ఫ్రెండ్స్, ఇది శివరాత్రికి విజయవాడలో అందరు రథం ముగ్గేస్తారు ఫ్రెండ్స్. మేము కూడా రథం ముగ్గేసుకున్నాం ఇంటి ముందర. నాకు తెలియదు, పక్కన ఆంటీ వాళ్ళు చెప్పింటే వేసాను. మా రథం ముగ్గు ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, కిచెన్ మొత్తం గ్యాస్ పొయ్యి మొత్తం క్లీన్ చేసేసి ఇలా పూదిచ్చేసి చిన్న రెండు గీతలు గీసాం ఫ్రెండ్స్ గ్యాస్ చుట్టూరు. అంటే పూర్వం మన పెద్దవాళ్ళందరూ ఇలాగే వేస్తారు కదా, పొయ్యి గడ్డలు అన్నీ ఇలా పూదించుకొని పండగ వస్తే నీట్గా చేస్తారు కదా ఫ్రెండ్స్. నేను కూడా అలాగే చేశాను, కొంచెం పాత పద్ధతి లాగానే ముగ్గులు పెట్టడం. ఇప్పుడు అందరు యూట్యూబ్లో కూడా అలాగే వేసుకుంటున్నారు, పాత పద్ధతులు ఎవరు మర్చిపోవట్లేదు. నేను ఇలా నీట్గా చేసుకున్నాను ఫ్రెండ్స్ పొయ్యి, ఎందుకంటే మనం రోజు ఈ గ్యాస్ పైనే కదా వంట చేసేది అని పొయ్యి పండగ రోజు నీట్గా చేస్తాను ఫ్రెండ్స్. రోజు కూడా నీట్గా ఉంచుకుంటాను. నా చిన్నప్పుడైతే ఫ్రెండ్స్ మా జయ అయితే బాగా నీట్గా పొయ్యి గడ్డలన్నీ ఆ కాల్చిన బూడిద అంతా ఎత్తేసి మొత్తం పొయ్యిలో నీట్గా నీళ్ళు వేసుకుని అలుక్కొని వస్తుంది ఫ్రెండ్స్. కొంచెము కొద్దిగా ఆవు పేడ తీసుకొచ్చి అలికేసి ముగ్గులు పెట్టి ఎర్రమట్టితోటి అంతా నీట్గా చేసి అప్పుడు పొయ్యి వెలిగిస్తుంది ఫ్రెండ్స్ మా జయ అయితే. ముగ్గు కూడా వేసిద్ది ఫ్రెండ్స్ పొయ్యి దగ్గర. నాకు అప్పుడు తెలియక మా జయని అడుగుతాను, ఎందుకు జయ ఇలా అన్ని ముగ్గులేసి ఇలా అలుకుతున్నావు, ఏమన్నా దేవుడా అని అంటే అగ్గిదేవుడమ్మా అని చెప్పిద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న వీడియోలో చెప్పాను కదా, మా మామస్తా శనగలు తెచ్చాడు శివరాత్రి పండగకి. ఇవన్నీ నైట్ నానబెట్టాను. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకొని గుగ్గిళ్ళకి ఉడికించుకున్నాం దేవుడికి నైవేద్యంగా. ఫ్రెండ్స్ అన్నీ శుభ్రం చేసాము, శనగలన్నీ ఇంకా ఉడికించుకుందాం స్టవ్ పైన పెట్టుకొని. స్టవ్ వెలిగించుకుందాం గుగ్గిళ్ళ కింద. గుగ్గుళ్ళన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ కట్ట అంతా వంపేసుకుందాం ఫ్రెండ్స్, ఈ వాటర్ అన్ని వంపేసుకుందాం ఫ్రెండ్స్. మా ఇంట్లో శివరాత్రికి చిన్న స్ఫటికలింగం ఉంది, ఆ లింగానికి అభిషేకం చేస్తాము ఈరోజు. అభిషేకానికి కావాల్సిన పదార్థాలు ఇవి ఫ్రెండ్స్: అరటిపండ్లు, నెయ్యి, పెరుగు, తేనె, చక్కెర, పాలు ఫ్రెండ్స్, కుంకుమ, గంధం. ఫ్రెండ్స్ ఫస్ట్ ఒక తమలపాకు తీసుకొని తమలపాకు పైన లింగము పడిగలు పెట్టుకోవాలి, నాగమయ్య పడిగలు. ఏదన్నా మనం వాడకుండా ఉండే పళ్ళెము పెట్టాలి ఫ్రెండ్స్. అట్టాగే కింద మనం ఎత్తు మీద ఒక పీట పెట్టుకున్నాం మేము. ఈ పీట మీద ఇలా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా కుంకుమ నీళ్ళు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్ శివయ్య మీద.
నమః శివాయ, ఓం నమ శివాయ.
శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇప్పుడు వట్టి నీళ్ళతోటి పసుపు కుంకుమ నీళ్ళ అభిషేకం అయిపోయింది. ఇప్పుడు వట్టి నీళ్ళతో చేసుకోవాలి ఫ్రెండ్స్, నిండుబాయి నీళ్ళతోటి. ఓం నమ శివాయ. ఇప్పుడు పాలాభిషేకం. నెయ్యి ఫ్రెండ్స్.
ఏకబిల్వం శివార్పణం.
ఫ్రెండ్స్, ఇప్పుడు అరటి పండ్లు వేస్తున్నాం అభిషేకంలో పంచామృతం లాగా. అభిషేకం మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా నీళ్ళు తీసి కొబ్బరి నీళ్ళు కూడా పోయాలి ఫ్రెండ్స్ అభిషేకం. ఫ్రెండ్స్, అవన్నీ వేసేసి కొంచెం వట్టి నీళ్ళతోటి ఇలా చేసుకోవాలి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అభిషేకం మొత్తం కంప్లీట్ అయిపోయింది శివయ్యకి. ఇప్పుడు ఇలా అలంకరణ చేసినాం మల్లెపూలతో, చామంతులతోటి. ఇది దేవుడి గుడిలో పెట్టాలి ఫ్రెండ్స్ ఈ ప్లేట్ శివయ్యని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పెట్టాము. ఇప్పుడు శివయ్యకి ప్రసాదాలు ఏమేమి పెడతారో ఉపవాసం ఉండే వాళ్ళు చూపిస్తాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది అభిషేకం అందు. ఇదిగోండి ఫ్రెండ్స్, కంప్లీట్గా అన్ని పూజ అభిషేకం అన్నీ అయిపోయాయి. ప్రసాదాలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. శివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్ ఉపవాసం ఉంటే తినేటివి: చిలకడ దుంపలు, ద్రాక్ష, వాటర్ మిలన్, ఇది కుకుంబర్, దోసకాయ, శనగుగ్గుళ్ళు. ఇవి తిని ఉపవాసం ఉంటారు ఫ్రెండ్స్, జాగరణ చేస్తారు. మా పండుగ బాగా జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శివరాత్రికి నేను అన్నంతో శివలింగాన్ని చేశాను చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నాకైతే బాగా అనిపించింది మనసుకి. ఈ సంవత్సరం పండగ బాగా చేశాను ఫ్రెండ్స్. ఇలా శివలింగం చేసేసరికి చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, అన్న శివలింగం. మా ఇంట్లో పూజ ఇలా జరుపుకున్నాము. మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఉపవాసం.